ఆయనకి ఇద్దరు పిల్లలు పుట్టిరు కానీ వెయిట్లెస్ పుట్టడం జరిగింది. దవాఖాన ఖర్చులకు ఆర్థిక సహాయం కోసం సారు తన విధిగా తన స్నేహితులు కలిసి 18,000 రూపాయలు సాయం చేశారు. ఆపన్న హస్తం గురించి ఇంకా సహాయం చేయవలసిన వారు మా వాట్సాప్ నెంబరు మీకు ప్రొఫైల్ చేస్తున్నాము. దానికి సహాయం చేయవాలని మా యొక్క మనవి.
మళ్ళీ.
అందరికీ నమస్కారం. గాంధీనగర్కు చెందిన గాజుల గణేష్ గారికి ఇద్దరు పిల్లలు, కవల పిల్లలు, ఆడపిల్లలు జన్మించారు. వారు చాలా వెయిట్లెస్ ఉండడం, వారిని హాస్పిటల్కు తీసుకెళ్తే వారికి లంగ్స్ ప్రాబ్లం ఉందని డాక్టర్లు తెలపడం, పాపం నిరుపేద కుటుంబానికి చెందిన గణేష్ గారు my వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ దృష్టికి తీసుకురాగానే నిన్న రాత్రి గ్రూప్లో పోస్ట్ చేయగా దాతలు స్పందించి 18,166 రూపాయలు విరాళాల రూపంలో అందించారు. ముందుగా దాతలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దానిలో ఆ 18,166 రూపాయలలో వెంకటరమణ స్కూలు ఎస్ఎస్సి 2020, 2000 బ్యాచ్ వాళ్ళు ఈరోజు అన్నదానం దగ్గరకు వచ్చేసి, సార్ మా వంతు కూడా మేము సహకారం అందిస్తామని చెప్పేసి వాళ్ళు కూడా 2116 రూపాయలు అందించారు. వారికి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.